వైసీపీలో దాదాపు యాభై మందికి పైగా ఎమ్మెల్యేలకు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు రావన్న విషయము స్పష్టం కావటంతో వారిలో ఒక్కొక్కరు ఇతర పార్టీలలో తమకున్న అవకాశాల కోసం చూసుకుంటున్నారు. వైసీపీలో సీట్లు రాని పార్థసారథి, రక్షణ నిధి లాంటి వారు టీడీపీలో చేరనున్నారు. దీనివల్ల ఏ వైసీపీకి ఎంత నష్టం జరుగుతుంది, టీడీపీకి ఎంత లాభం జరుగుతుంది అనే విషయంపై చర్చ జరుగుతుంది. నిజానికి టీడీ ఈ టీడీపీలో వీరు చేరటం వల్ల వైసీపీకి మరింత ప్రయోజనకరమని భావించేవారు కూడా ఉన్నారు. ఇప్పటికిప్పటికే ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు ఉంటారు కాబట్టి వారు ఈ వైసీపీ నుంచి ఆఖరి క్షణంలో వచ్చిన వారికి టీడీపీ టికెట్లు ఇస్తే స్థానిక టీడీపీలో తిరుగుబాటు తప్పకుండా వస్తుంది. అలాగే వైసీపీలో కూడా తిరుగుబాటు వస్తుంది. ఏది అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న పలుకుబడి వల్ల ఈ తిరుగుబాటు పెద్దగా విజయవంతం అయ్యే అవకాశాలు లేవు. ప్రత్యర్థి శిబిరంలో గుబులు గందరగోళం ఇప్పుడు ఏర్పడటానికి మాత్రము ఈ టిక్కెట్లు డ్రాప్ చేసిన వాళ్ళు ఇతర పార్టీల్లో చేస్తున్న ప్రయత్నాల వల్ల స్పష్టమవుతుంది. ఇప్పుడు అలాగే ఈ వైసీపీ నుంచి చాలా మంది వస్తారన్న అభిప్రాయం ఏర్పడటంతో జనసేన టీడీపీల మధ్య ఉన్న పొత్తు అయోమయంలో పడిపోయింది. ఎక్కడ ఎలా సర్దుబాట్లు చేయాలన్న విషయము ఇప్పటికిప్పటికీ తేలట్లేదు. ఈ గందరగోళం నుంచి బయటపడేలోక ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది అని భావించవచ్చు. టీడీపీ కార్యకర్తల్లో కూడా అసహనం ప్రారంభమైంది. వైసీపీ కార్యకర్తల్లో మళ్ళీ సీట్లు ఇవ్వని ఎమ్మెల్యేల అనుచరులు మాత్రం తప్పకుండా అసహనం వస్తుంది. కొత్తగా పార్టీలో కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రవేశించి పిసిసి పగ్గాలు చేపట్టిన షర్మిల ఒక రాజకీయాల్లో కొత్త కోణాన్ని తీసుకొచ్చారు. ఆమె ప్ర ఆమె ప్రభావం ఎంత ఉంటుంది, ఆమె వల్ల ఎంత ప్రయోజనం ఉంటుంది అనే అంశం మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. టీడీపీలో కూడా సీటు వైసీపీ నుంచి సీటు రాక నెట్టివేయబడిన వాళ్ళు టీడీపీలోను జనసేనలోను అదృష్టాన్ని పరీక్షించుకుని చివరికి షర్మిల వైపు చూస్తారు. టీడీ కాంగ్రెస్ కూడా కొన్ని చోట్ల అభ్యర్థులను పెడుతుంది అన్న ప్రచారం జరుగుతుంది. అయితే ఈ దీనివల్ల ఎవరికి నష్టం ఎక్కువ జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి పార్టీని దెబ్బతీసి ఆ విధంగా పరోక్షంగా టీడీపీకి ప్రయోజనం చేకూర్చాలన్న ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఎలా జరుగుతుందంటే రాజకీయ పరిణామాలను బట్టి భవిష్యత్తు పరిణామాలు పరిమా పరిణామాలు ఉంటాయి. జగన్ దశల వారీగా తన అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. దాదాపు యాభై మందికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు చెల్లు చీటు ఇస్తారన్నది ప్రస్తుతం ఉన్న ఆలోచన. అయితే ఇది పెరగవచ్చు, కొద్దిగా తరగవచ్చు, పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తమకు సీటు వస్తుందో రాదో తెలియని పరిస్థితుల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతిపక్షం ఎలాగో నెగ్గదు, తమకు సీటు రాకపోయినా నిమ్మకు నీరెత్తినట్లుగా మౌనంగా ఉంటే భవిష్యత్తులో అవకాశాలు వస్తాయన్న ఆశ వారిలో ఉంది. అలాగే ప్రతిపక్షంలో చేరిన టిక్కెట్ ఇస్తారా లేదన్న స్పష్టత లేకపోవటం వల్ల రెండింటికి చెందిన రేవడిలా తయారవుతామన్న భయం వారిలో ఉంది. ఇదే సమయంలో వైసీపీ పార్టీ తమ నాయకులు ఎంతవరకు విధేయంగా ఉంటారో అన్న విషయం మీద పరీక్షించుకునే అవకాశం కూడా వచ్చింది. గతంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను, ముగ్గురు ఎంపీలను కోల్పోయిన పార్టీ విధేయులైన వారికి మాత్రమే సీట్లు ఇవ్వాలన్న విషయంలో చాలా పట్టుదలతో ఉన్నది. రెండు వేల పంతొమ్మిదిలో విజయావకాశాలు దృష్టిలో పెట్టుకొని వచ్చిన వారికల్లా సీట్లు ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో తమ విజయం తథ్యమని వారికి తెలుసు. అందువల్లనే ఎంపిక చేసి మరీ సీట్లు ఇస్తున్నారు. అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేలలో సింగనమల, మడకశిర, కనిగిరి, తిరువూరు, నందికొట్కూరు వంటి చోట్ల ఎక్కువ ముఖ్యంగా ఎస్సీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను మారుస్తున్నారు. ఈ అభ్యర్థులను మార్చడంతో పాటు కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారు. కొన్ని చోట్ల స్థానచలనం చేస్తున్నారు. ఇప్పుడు వెస్ట్ గోదావరిలో, ఈస్ట్ గోదావరిలో తలారి వెంకట్రావును గోపాలపురం నుంచి మార్చేసి తానేటి వనితను అక్కడ తీసుకొచ్చారు. ఆయనను కొవ్వూరుకు తీసుకొచ్చారు. మా హోంమంత్రి తానేటి వనితకు గోపాలపురం నుంచి సీటు ఇచ్చారు. ఈ విధంగా అనేక ప్రయోగాలు చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత పార్టీలో ఏ స్థాయికి పెరిగిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. హోంమంత్రిగా పనిచేసిన మహిళను లేకపోతే ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వారిని సైతం సీట్లు మార్చటము, దీనిని బట్టి ఆయన ప్రాధాన్యత ఏమిటో అర్థం చేసుకోవచ్చు.